ఫ్రెండ్స్, మన ఏపీకి ప్రధానమంత్రి గారు మోదీ గారు వస్తూ ఉన్నారు. అందుకే రాజధాని ప్రాంతంలో అంతా కూడా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. అన్ని రోడ్లు అంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా మనకి ప్రొక్లైన్సే కనిపిస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు ఎక్స్ ఎక్స్టెండ్ చేస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అక్కడంతా మనకి పైప్ లైన్ కనిపిస్తుంది. గతంలో ఇక్కడంతా చెత్త చెదారం ఉండేదన్నమాట. సో ఇదంతా క్లీన్ చేశారు. చూడండి, అక్కడ పైపులు మీకు కనిపిస్తున్నాయి, అంతా బాగా చేశారు. చూడండి, అటువైపు కూడా బాగా చేస్తున్నారు. ఇటు కూడా మట్టి అంతా ఫ్లాట్గా చేస్తున్నారు. గతంలో ఇక్కడ మట్టి దిబ్బలు ఉండేవి. చూడండి, ప్రొక్లైన్స్ అయితే తిరుగుతున్నాయి, టిప్పర్ లారీలు అయితే తిరుగుతున్నాయి. చూడండి, ఇది ఇటు స్ట్రైట్గా వెళ్తే మనకి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వస్తుంది. ఇటువైపు వెళ్తే మా యూనివర్సిటీ విట్ యూనివర్సిటీ వస్తుంది. ఇటువైపు వెళ్తే సచివాలయం వస్తుంది. చూడండి, ప్రజెంట్ వర్క్ అయితే జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, చాలామంది నన్ను నా ఛానల్కి నెగిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే నేను ఏ పార్టీకి రిలేటెడ్గా వీడియోలు అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. ఇక్కడ జరుగుతున్నది నేను చూపిస్తున్నాను, జరగంది ఏమి నేను చూపించట్లేదు. సో కొంతమందికి ఇది నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నెగిటివ్ కామెంట్లు అయితే పెట్టకండి. ఇదే వరకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, tdp కానీ, బీజేపీ కానీ ఎవరున్నా కూడా నేను ఇలాంటి వీడియోలు అయితే చేస్తాను. ఎందుకంటే ఒక యూట్యూబర్గా ఏదో ఒక కంటెంట్ ఉండాలి, అందుకోసమే నేను ఇది చేస్తున్నాను ఫ్రెండ్స్. నెగిటివ్గా అయితే కామెంట్స్ పెట్టకండి, తెలుసుకోండి, నచ్చితే చూడండి, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇష్టం లేకుండా అయితే చూడరు కదా. ఇది ఒక కూడలి, ఇలా స్ట్రైట్గా వెళ్తే ఎస్ఆర్ఎం వస్తుంది అనమాట. చూడండి, నెక్స్ట్ ఇటువైపు వెళ్తేనే మనకి మంగళగిరి అయితే వస్తుంది అనమాట. చూడండి, ఇటువైపు వెళ్తే ఎస్ఆర్ఎం, ఇటువైపు వెళ్తే మా యూనివర్సిటీ వస్తుంది. చూడండి, గతంలో ఇక్కడంతా ముళ్ళ పొదలు ఉండేవి. ఇలా ఇటు కార్ వైపు వస్తున్న వైపు వెళ్తే సచివాలయము, మందడము అలా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇదంతా ఒక కూడలి, రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. చూడండి, అక్కడ ప్రొక్లైన్స్ అయితే ఉన్నాయి. అన్న, ప్రజెంట్ అక్కడ ఏం జరుగుతుందన్న?
ఆ?
అక్కడ ఏం జరుగుతుంది?
అక్కడ ప్రజెంట్ పిఎం మీటింగ్ వర్క్స్ జరుగుతున్నాయి.
ప్రధాని మోదీ గారు వస్తున్నారు.
ప్రధాని మోడీ కూడా
ఆహా, దానికోసం ఏం జరుగుతుందన్న?
మొత్తం చదును చేస్తున్నారు.
ఎన్ని ఎకరాల్లో?
ఎన్ని ఎకరాలు? ఇంచుమించు ఇరవై ఎకరాల్లో చదును చేస్తున్నారు.
ఆహా, ఓకే ఫ్రెండ్స్, మనకి అన్నయ్య ఇక్కడ జాబ్ చేస్తున్నట్టున్నారు. సో ఈ అన్నయ్య మనకి చెప్పారనమాట.